Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి. IAS ఆర్వీ కర్ణన్ హైదరాబాద్లో నయా సింగం, దడ పుట్టిస్తున్న ఆఫీసర్. కొత్త ఆఫీసర్ వచ్చాడంట, హైదరాబాద్ సిటీని గడగడలాడిస్తున్నంట. ఎవరేంటో చూద్దాం. సూపర్ హిట్ మూవీ సింగంలో అక్రమాలు చేసే విలన్లపై హీరో సూర్య సింహంలా పంజా విసురుతూ అన్యాయం చేసే వాళ్ళనుకున్న గుండెల్లో దడ పుట్టిస్తుంటాడు. అచ్చం అలాంటి సింగం ఇప్పుడు హైదరాబాద్ నగరవాసులకు కనిపిస్తున్నారు. సేమ్ సూర్య, మీరు సింగం సినిమా చూస్తుంటారు, అందులో అక్రమాల్లో గుండెల్లో రైలు పరిగెత్తిస్తాడు, చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. ఇప్పుడు సేమ్ అలాంటి ఆఫీసర్ సిటీలోకి వచ్చాడంట హైదరాబాద్ లో. అయితే ఈ నయా సింగం నగరంలోని హోటల్స్, రెస్టారెంట్స్, బేకరీలో ఓనర్లు వణికిస్తున్నారు. ఆహార నాణ్యత విషయంలో నిర్లక్ష్యం, కల్తీ చేయాలని ఉద్దేశం ఉన్న వారి పట్ల సింహ స్వప్నంలా మారిపోయారు. ఆయన ఎవరో కాదు, డైనమిక్ IAS అధికారి ఆర్వి కర్ణన్. ఆర్వి కర్ణన్ IAS officer ఉన్నారు కంటే ఆయన అంట. హైదరాబాద్ హోటల్ రెస్టారెంట్లపై వరుస దాడులు, హోటల్ యాజమాన్యాలు దడపుట్టిస్తున్న డైనమిక్ IAS ఆర్వీ కర్ణన్ 74 రోజుల్లో 129 రెస్టారెంట్లు, హోటల్ పబ్లపై దాడులు అంటే ఈయనే హైదరాబాద్ లో రియల్ సింగం. ఆహారం కల్తీ ఆహారం ఉంటున్నాం, కల్తీ ఆహారం సప్లై చేస్తున్నారు, నాణ్యత లేదు, చాలా రెస్టారెంట్స్ ఇలానే ఉన్నాయంట. అసలు వాళ్ళందరి మీద ఉక్కుపాదం మోపారంట ఇప్పుడు ఈయన. ఈ దాడుల్లో ఎక్కడెక్కడ షాగోస్, పిస్తా హౌస్, ప్యారడైజ్, ఎమరాల్డ్ లాంటి పేరొందిన రెస్టారెంట్ల ఆహారానికి సంబంధించి భయానక నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆహార పదార్థాల కల్తీ, కిచెన్ల అపరిశుభ్రత సంబంధించిన నిజాలు ఫుడ్ లవర్స్ ఆవేదనకు గురి చేస్తున్నాయి. అయితే ఇన్ని రోజుల్లో లేనిది ఇంత ధైర్యం ఈ దాడులు ఎవరు చేస్తున్నారు? రాజకీయాలకు పలుకుబడి అధికారానికి దేనికి లొంగకుండా వరుసగా ఈ దాడులు ఎవరు సాగుతున్నాయన్న అంశం తెలియంది. సో ఎవరంటే ఆర్వి కర్ణన్ అంటే ఆయన పేరు, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆఫీసర్. ఇప్పుడు జంట నగరాల్లో ఆయన పేరు చెప్తేనే రెస్టారెంట్, హోటల్ నిర్వాహకులు వెన్నులో వణుకు పుడుతుంది. ఆర్వి కర్ణన్ అని పేరు ఇప్పుడు జంట నగరాల్లో పేరు వినపడితే హోటల్స్, రెస్టారెంట్స్ యజమానులు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయంట. హైదరాబాద్లో నయా సింగంగా చెమటలు పుట్టిస్తున్న ఫుడ్ సేఫ్టీ కమిషనర్ కర్ణన్ గురించి ఆసక్తికర వివరాలంట. ఫస్ట్ ఈయన నగరంలో ఇంత చేస్తున్న కర్ణన్ మాత్రం మీడియాలో కనిపించేందుకు ఇంట్రెస్టింగ్ చూపించకుండా సైలెంట్ గా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. మీడియాలో తాను చేస్తున్న పనిని గొప్పగా చెప్పుకోరు. తెలంగాణ జాతీయ ఆరోగ్య మిషన్ NHM director గా, ఆహార భద్రత కమిషనర్ గా రెస్టారెంట్, పలు హోటల్ కిచెన్ అపరిశుభ్రంగా ఉంటాయన్న ప్రజల ఆలోచనలు మార్చాలని కర్ణన్ కృషి చేస్తున్నారంట. మొత్తానికి ఏంటంటే ఆర్వి కర్ణన్ అని ఇప్పుడు కొత్త సింగం సినిమాలో సూర్య అలా దడదడలాడించారో ఇప్పుడు ఈయన పేరు అలా వర్క్ అయినా వెళ్ళిపోతున్నారు. సో ఈయన పేరు చెప్తే ఇప్పుడు రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ వెన్నులో వణుకుపడుతుందంట. అంత భయంగా, అంత స్టెబిలిటీగా వర్క్ చేస్తున్నారంట. ఏం చెప్తున్నాను అబ్బా ప్రజలారా, మీకు కూడా చెప్తున్నాను, ఇంట్లో బెస్ట్ ఫుడ్ కానీ బయట మనకి ఎక్కడ ఉండదబ్బా. ఇంట్లో ఫుడ్డే బెస్ట్. ఆడేదో కుళ్ళిపోయింది పెట్టాడో, పాయిజనో తెలియదు, అన్నం ఎప్పుడు చేశాడో తెలియదు, ఏంటో అవన్నీ మానుకుంటా మనం కూడా తప్పు ఉంది కొంచెం, మనం కూడా మారి చక్కగా ఉంటాం. మనం ఇలా ఉన్నాం కాబట్టి వాళ్ళ రెస్టారెంట్స్ అన్ని రోజు రోజు పెరిగిపోయి ఇష్టం రీతిలో జరుగుతున్నాయి. ఫుడ్ సేఫ్టీ అధికారులు మీరు చేయండి, ప్రజలు మీరు కూడా అప్రమత్తంగా ఉండండి. మొత్తం ఏంటంటే ఆయన డైనమిక్ IAS officer ఆర్వీ కర్ణన్ వచ్చారంట, సిటీలో మొత్తం దాడులు చేస్తున్నారంటే చూడండి, ఇంకా చాలా హోటల్స్ ఉన్నాయి, వాటి మీద కూడా ఉక్కుపాదం అయితే మోపండి. నిజంగా జనాల ప్రాణాలు మాత్రం కాపాడండి. మరో వీడియో తగులుద్దాం, అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.